అందరికీ నమస్కారం. శివయ్య కోసం ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభవార్త వింటారు. తులారాశి వారు మరో 2 రోజుల్లో తిరుగులేని శక్తిగా మారబోతున్నారు. ఈ రాశి వారికి విపరీతమైనటువంటి లక్ష్మీ అనుగ్రహం కలగబోతోంది. ప్రతి పనిలో డబ్బు కలిసి వస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విపరీతమైనటువంటి అభివృద్ధి కలుగుతుంది. వీరు ఏ పని అనుకున్నా కూడా ఆ పనిలో విజయం సాధిస్తారు. 10 రూపాయలు పెట్టుబడి పెడితే అది 20 రూపాయలుగా అవుతుంది. ఉద్యోగాల్లో మంచి ప్రమోషన్స్ రావటం, వ్యాపారంలో విపరీతమైనటువంటి అభివృద్ధి కలగటం, పట్టిందల్లా బంగారంగా ఈ రాశి వారికి మారబోతోంది. మరో 2 రోజుల్లో మీరు ఊహించలేనటువంటి అదృష్టం మీకు దక్కబోతోంది. అలాగే వీరికి 2 కోరికలు తీరబోతున్నాయి. ఏంటి ఆ 2 కోరికలు అంటే, మొదటి కోరిక వచ్చేసి నూతనంగా వాహనం కొనుక్కోవటం. ఈ రాశి వారికి సొంత వెహికల్స్ ఉన్నప్పటికీ కూడా ఇష్టమైన వెహికల్స్ కొనుక్కోవాలన్న ఆశ ఇప్పుడు తీరబోతోంది. అలాగే రెండవ కోరిక వచ్చి సొంత ఇల్లు కట్టుకోవాలి అనుకున్నటువంటి ఆశ 100% నెరవేరుతుంది. ఈ రాశిలో చాలామంది అద్దెంట్లో ఉంటూ చాలా రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాంటి వారికి ఈ కోరిక నెరవేరుతుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు చేయబడను. అలాగే ఈ రాశి వారికి ప్రేమించిన వాళ్ళు దక్కబోతున్నారు. చాలా అదృష్టం.